తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మన ఉద్యమకారుడు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మరియు చీమన్పల్లి ముద్దుబిడ్డ, సిరికొండ మండల్ ముద్దుబిడ్డ మన బాజిరెడ్డి గోవన్న గారి జన్మదిన వేడుకలు సిరికొండ చౌరస్తాలో గణనీయంగా జరుపుకొని ఈ కార్యక్రమంలో సిరికొండ 30 గ్రామాల కార్యకర్తలు, కరడుగట్టిన మన తెలంగాణ వాదులందరూ, కేసీఆర్ ఇష్టపడే, గోవన్నని ఇష్టపడే నాయకులందరూ, ఇంకా కొందరు అన్నకి విషయం చెప్పడానికి నిజామాబాద్ వెళ్లారు. ఈ మా ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి భయపడి మాట్లాడే విధానం ఏం లేదు. ఈ సందర్భంగా అందరం రానున్న స్థానిక ఎలక్షన్లలో నిలదొక్కుకొని మీరు వేసే ఎటువంటి అడుగులైనా, మీరు ఎంత గేమ్ ఆడినా కూడా మేము సిద్ధమని చెప్పి తెలియడానికి ఈ శుభ సందర్భంగా మా కేసీఆర్ గారికి, గోవన్న గారికి రానున్న ఎలక్షన్లలో గిఫ్ట్ గా మా జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, ఇంకా సర్పంచ్లను ఎక్కువ మొత్తంలో ఇచ్చి మేము ఇదే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ రానున్న ఇదే బర్త్డేకి సర్పంచ్లతోని, జెడ్పీటీసీతోని మేము చేసుకోగలుగుతామని చెప్పి హామీ ఇస్తున్నా. అలాగే కేసీఆర్ గారి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలని రేవంత్ రెడ్డి గారికి చిన్న మనవి. ఎందుకంటే నీ వయసు, నువ్వు ఎక్కడికి నుంచి వచ్చినావు, నువ్వు వచ్చింది కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి, నువ్వు ఎక్కడున్నావు ఒక 10 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద? ఇవాళ కేసీఆర్ ని మాట్లాడేంత నీకు అది నైతిక హక్కు లేదు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నీ పరిపాలన నువ్వు చక్కగా చేసుకుని నువ్వు చేసిన హామీలను నిలబెట్టుకుంటే నువ్వే మంచి లీడర్ అయితవచ్చు. కేసీఆర్ ను కానీ కేసీఆర్ ను తిట్టి మీరిచ్చి మీరే చిన్న ఇదైపోతున్నారు. మీరు ఆల్రెడీ చిన్న ఉన్నారు, ఇంకా చిన్నగా అవుతున్నారు. కేసీఆర్ ను తిట్టినంత మాత్రం పెద్దగా అవుతారు అనుకోకండి. ఇది మా హెచ్చరికగా భావించి ఇక ముందైనా కేసీఆర్ అనే ముందు ఆలోచిస్తారని మనవి చేస్తూ మా గోవన్నకి జన్మదిన శుభాకాంక్షలు సిరికొండ మండలం తరఫున తెలియజేస్తూ జై గోవన్న, జై కేసీఆర్.